Hai hello friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇది 31 roju తీసిన వ్లాగ్ అండి. ఆ రోజు మేమేమేం చేసాము, మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఫుల్ వీడియో వాచ్ చేసి నచ్చితే లైక్ చేయండి. ఆ రోజు ఉదయం అయితే ఇదిగోండి ఇలా సింపుల్గా ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. గరికపాటి గారు చెప్పినట్టు ఏమీ రాని వాళ్ళు చేసే చప్మా కాకుండా ఉప్మానే ప్రిపేర్ చేశానండి నా స్టైల్లో. ఉప్మా ఇలా లూజ్గా ఉండడం ఎంతమందికి ఇష్టం? షుగర్ వేసుకుని ఇందులో తింటుంటే అలా వేడి వేడి ఉప్మా భలే వెళ్ళిపోతుందండి. ఆ షుగర్ కరిగి మెల్ట్ అయ్యి భలే ఉంటుంది కదా టేస్ట్ అనేది. ఎంతమందికి ఇష్టమో కూడా లైక్ చేసేయండి. అలాగే ఇంకా లంచ్లోకి అయితే ఇగోండి నాటుకోడి గుడ్లు ఉన్నాయి కదా, కోళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, అవి గుడ్లు పెడుతుంటే ఆ గుడ్లతో ఇలా ఉల్లికాడలు వేసి కర్రీ చేద్దామని ఆ ఎగ్స్ అయితే బాయిల్ చేసుకుంటున్నాను ఒక పక్క. ఇంకా అవి బాయిల్ అయ్యే లోపు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందండి. ఫ్రెష్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పట్టేసుకున్నాను. ఒక పక్క ఆనియన్స్ టమాటా అయితే కట్ చేస్తాను. ఇంకా ఉల్లికాడలు తర్వాత కట్ చేసుకుందాంలే అనేసి ఎగ్స్ పొట్టొలుచుకుని ఇలా ఫ్రై అయితే చేసేసుకున్నాను అండి. కొంచెం పసుపు వేసుకుని ఇంకా ఆనియన్స్ కూడా పొయ్యి మీద వేసాను. పొయ్యి మీద అంటే పొయ్యిలో వేసారా అని అడగకండి బాబు, కళాయిలో వేసి ఆనియన్స్ అయితే ఒక పక్క ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంకా ఇదిగోండి ఆ కర్రీకి కావాల్సినవన్నీ కోసుకున్నాం కదా, ఇంక ఉల్లికాయలు కూడా కోసేసుకుని అదంతా తీసేద్దాం, క్లీన్ చేసేద్దాం అనేసి ఉల్లికాయలు కూడా కట్ చేసుకున్నాను. ఇంకా మిక్సీ కూడా పట్టుకున్నాను అన్నాను కదా, ఇవంతా క్లియర్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. నేను ఎప్పుడు వెజిటేబుల్స్ కట్ చేసినా ఇలా పేపర్ వేసుకుని కట్ చేసుకుంటానండి. ఎందుకంటే ఆ కింద మళ్ళీ ఆ వెజిటేబుల్ వాటరు అంతా గజిబిజి గందరగోళం అవ్వకుండా నీట్గా ఉంటుంది కదా. అలా పేపర్ వేసుకోవడం వల్ల ఒక తడి క్లాత్ తీసుకుని తుడిచేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఈగలు దోమలు ఇలాంటివి వస్తూ ఉంటాయని. ఇంకా ఆనియన్స్ అయితే పక్క ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఉల్లికాయలు కూడా కోసుకుని ఈ చెత్త అయితే తీసేసానండి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత ఇదిగో గిన్నెలు కూడా వాషింగ్ అయిపోయినాయి. ఇవి కూడా బయట పెట్టేసుకుని కర్రీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి ఇంతలో. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకున్నానండి. ఈ టమాటాలు ఈ ఆనియన్స్ బాగా మగ్గిపోవాలంటే ఇందులో సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసేసి మగ్గనిస్తే ఆనియన్స్ టమాటా అనేది త్వరగా మగ్గిపోతాయి. ఇందులో కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసానండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి కదా, ఒకసారి మిక్స్ చేసుకుని బాగా ఫ్రై అవనిస్తూ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ముందుగా పట్టి పెట్టుకున్నాం కదండి, మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. వేసుకుని ఇందులోనే జీలకర్ర ధనియాల పొడి ఒక స్పూన్ అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకుని వీటన్నిటిని ఫ్రై అవ్వనిచ్చి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అవనిద్దాం.
ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 3 స్పూన్స్ కారం కూడా వేసేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లికాడలు, అవి కూడా వేసేసుకుని మరొకసారి మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గనిద్దామండి. ఆ ఉల్లికాడలు కూడా బాగా మగ్గిపోతాయి. ఇప్పుడు మగ్గిన తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసుకుని, సాల్ట్ సరిపోకపోతే ఇక్కడ సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ముందు మనం వేసుకున్నాం కదా ఆయిల్ ఆనియన్స్ ఫ్రై అవ్వడానికి, అది నాకు సరిపోదనేసి నేను ఇంకొంచెం సాల్ట్ కూడా వేసేసి కొంచెం హైలో పెట్టి బాయిల్ అవనిస్తున్నానండి. ఇంతలో అమ్మ ఎండు రొయ్యలు అయితే పంపించిందండి, అవి గుర్తొచ్చినాయి. ఇవి అమ్మ స్వయంగా ఎండబెట్టి ప్రిపేర్ చేసి నాకు పంపిస్తుందండి. కొని పచ్చి రొయ్యలను కొని ఇలా ఎండు రొయ్యలుగా తనే చేస్తుంది, బయట కొన్న కాదండి ఇవి. అందుకని అవి మంచి క్వాలిటీగా అలా తెల్లగా ఉన్నాయి. ఇంతలో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా త్వరగా అయిపోయేలా ఉంటుంది కర్రీ. ఇంతలో రైస్ కూడా ఒక పక్కన పెట్టేసాను. పిల్లలు ఆకలి అంటే ఇదిగోండి పప్పాయ అయితే కోసిచ్చాను వాళ్ళకి. నా రెసిపీస్ అన్నీ సింపుల్గా స్మూత్గా అయిపోయేలానే ఉంటాయండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా స్టైల్లో చేసి చూపించడానికి నేను రెడీగా ఉంటాను. అలాగే ఇంకా ఈవినింగ్ ఇదిగోండి ఇలా సింపుల్గా చిన్న రంగోలీ అయితే పిల్లల సహాయంతో ఇలా డిజైన్ అయితే వేసానండి. కలర్స్ అయితే వాళ్ళే వేసుకున్నారు. నా రంగోలీ ఎలా ఉంది? సింపుల్గా అయిపోయి చిన్న రంగోలీ అయితే వేస్తానండి. ఇక్కడ విష్ హ్యాపీ న్యూ ఇయర్ కూడా రాస్తాము. ఇదండి మా రంగోలీ. ఇలా సింపుల్గా అయిపోయినాయి మా రంగోలీలు, మా ముగ్గులు. కలర్స్ అయితే మా చిన్న బాబు సహాయంతో కలర్స్ కూడా వేసి ఇదిగోండి ఇలా రంగోలీ అయితే అయిపోయింది. ఇంకా కిచెన్ పక్కన వరండాలో కూడా ఇలా సింపుల్గా చిన్న చిన్న డిజైన్స్ అయితే వేసేసుకున్నాం. ఇది కూడా అయిపోయిన తర్వాత ఇంకా మా వారైతే బయట నుంచి ఫ్రై పీస్ బిర్యానీ అయితే తెచ్చారండి నాకు పిల్లలకి. ఇంకా దీన్ని మేము ఎంజాయ్ చేస్తూ తినడమే. ఇది విజయనగరంలో ఉండే వాళ్ళకైతే, చూసే వాళ్ళకైతే చెప్తున్నానండి. SVN ఉంది కదా, అక్కడ తీసుకున్నది. టేస్ట్ అయితే బాగుందండి బిర్యానీ. ఎక్కువ మసాలాలు లేకుండా అలా స్మూత్గా బాగుంది. టేస్ట్ అయితే బాగుంది. టేస్ట్ ఎక్కువ ఘాటు లేకుండా పిల్లలు కూడా ఈజీగా తినేసేలా ఉంది బిర్యానీ అయితే. ఇంకా దానితో పాటు ఒక రైతా అలాగే ఒక గ్రేవీ ప్యాకెట్ ఇచ్చాడండి. గ్రేవీ అయితే ఏం టేస్ట్ లేదు కానీ బిర్యానీ అయితే బాగుంది, చాలా బాగుంది. ముక్క కూడా బాగా ఫ్రై చేశాడు. ఇంకా మేమైతే ఇలా బిర్యానీ అయితే ఎంజాయ్ చేసాము డిన్నర్లోకి. మీరు ఎలా ఎంజాయ్ చేశారు 31st night అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా డిన్నర్ అన్నీ అయిపోయిన తర్వాత 12కి ఇదిగోండి బాయ్ బాయ్ 23 అని చెప్పేసి welcome 24 అనేసి పిల్లలైతే కేక్ అయితే కట్ చేసేసారు. 24కి 2024కి welcome చెప్తూ కేక్ అయితే కట్ చేసేసారండి. ఇంకా కొత్త సంవత్సరం కదా, టెంపుల్కి అయితే వెళ్ళాము మార్నింగ్. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.